పూర్వం కనకపట్టణంలో రత్నగుప్తుడనే వ్యాపారి ఉండేవాడు. వ్యాపారం బాగా కలిసి వచ్చి తక్కువ కాలంలోనే కోట్లకు పడగలెత్తాడు. వయసు మీద పడుతుండడంతో కుమారుడికి వ్యాపారం బాధ్యతలు అప్పజెప్పి ప్రశాంతంగా గడపడానికి స్వగ్రామం చేరాడు. అక్కడ లంకంత ఇల్లు కట్టాడు. ఇంటి చుట్టూ పెద్ద తోట పెంచాడు. ఇంటికి కాపలా, వంట పని చేయడానికి వంట మనిషి, తోట పని చేయడానికి తోట మనిషిని ముగ్గురిని ఏర్పాటు చేసుకున్నాడు. ఆయన సొంత ఊరు చేరాక బంధువులు, ఆయన బాల్యమిత్రులు అనేక మంది ఆయన్ను చూడ్డానికి వస్తుండేవారు. వంటవాడు, తోటమాలి నిజాయితీపరులు. కాని కాపలాదారుడిది దొంగబుద్ధి. చేతికి దొరికిన వస్తువులను పట్టుకెళ్ళిపోయేవాడు. వచ్చేవాళ్ళు పోయేవాళ్లతో సత్రంలాగా ఉండే ఆ ఇంట్లో ఏ వస్తువు పోయిందో, ఏ వస్తువు ఉందో గమనించేవాళ్ళు తక్కువ. అదే అదునుగా భావించి కాపలాదారు దొరికిన కాడికి వస్తువులను దొంగిలిస్తూ ఉండేవాడు. ఇదంతా గమనించిన వంటవాడు తోటమాలితో, ఇదేమిటి, కంచెచేను మేసినట్లు నమ్మిన యజమానికి కాపలాదారు ద్రోహం చేస్తున్నాడు, మనం రత్నగుప్తుడికి విషయం చెప్దాం అని అంటాడు. అదంతా మనకెందుకు, మన పని మనం చేసుకుని పోదాం అంటాడు తోటమాలి. వంటవాడు ఊరుకోలేక కాపలావాడితో, నువ్వు చేస్తున్నది తప్పు, నిజం నిప్పులాంటిది, అది ఎప్పుడోకప్పుడు బయటపడుతుంది అని అంటాడు. నువ్వు నాకు నీతులు చెప్పడమేంటి, నీ పని నువ్వు చూసుకో అని కాపలాదారు వంటవాడిని గదమాయిస్తాడు. అంతటితో ఊరుకోక కాపలాదారు వంటవాడి మీద వ్యాపారికి తప్పుడు ఫిర్యాదు చేస్తాడు. లేనిపోనివి చెప్పి దొంగతనాలు చేస్తున్నాడని నమ్మబలికాడు. తగిన విచారణ చేయకనే వర్తకుడు వంటవాడిని పనిలో నుంచి తీసేస్తాడు. ఇక తనకు అడ్డులేదని కాపలాదారు చెలరేగిపోయాడు. తన చేతికి మరింత పని కల్పించి ఇంట్లో వస్తువులన్నీ ఒక్కొక్కటిగా మాయం చేయసాగాడు. ఎట్టకేలకు వర్తకుడు వస్తువులు మాయమవుతుండడంతో గమనించి తోటమాలిని పిలిచి, ఇంట్లో వస్తువులు పోతున్నాయి, నాకు నీ మీద అనుమానంగా ఉంది, పోయిన వస్తువులన్నీ తెచ్చి యథాస్థానంలో పెట్టు, లేకపోతే దండన కఠినంగా ఉంటుంది అని అంటాడు. అయ్యా, నేను అలాంటి వాడిని కాను, అయినా మీకు నా మీద అనుమానం ఎందుకొచ్చింది, కాపలాదారు మీద ఎందుకు రాలేదు అని అంటాడు. ఇంతకుముందు ఇంట్లో ఉన్న దొంగను అతడే కదా పట్టించాడు, అలాంటి వ్యక్తి ఎందుకు దొంగతనం చేస్తాడు, అందుకే నీ మీద నాకు అనుమానం వచ్చింది అని అంటాడు వర్తకుడు. తోటమాలిలో పశ్చాత్తాపం కలిగింది. దొంగ ఎవరో తనకు తెలిసినా ఇంతకాలం నాకెందుకులే అని చెప్పకపోవడమే ఈరోజు ఆ వ్యాపారికి తన మీద అనుమానం కలగడానికి కారణమయ్యింది. అంతేగాక తన నిజాన్ని దాచడం వల్ల అమాయకుడైన వంటవాడికి శిక్ష పడింది. ఇక దాచి లాభం లేదు, అంతా చెప్పేయాలనుకుని వర్తకుడికి పూసగుచ్చినట్లు జరిగిందంతా చెప్పేస్తాడు. వర్తకుడు కాపలాదారుని పిలిచి, నువ్వు వంటవాడి మీద నాకు అబద్ధాలు చెప్పినప్పుడే నీ మీద నాకు అనుమానం కలిగింది. అయితే నిజాన్ని నిదానంగా రాబట్టాలనుకున్నాను. అందుకే విచారణ చేయకుండానే వంటవాడిని పనిలోంచి తీసేసినట్లు నటించాను. అతడు నాకు జరిగిందంతా చెప్పాడు. ఇప్పటికీ అతనికి నేను సాయం చేస్తూనే ఉన్నా. వంటవాడు పనిలోకి రాకున్నా దొంగతనాలు ఆగకపోవడం గమనించాను. నా అనుమానం నిజమైంది. తోటమాలిని అనుమానించినట్లు నటించి అతని నుంచే నిజం రాబట్టాను. దొంగ ఎవరో తెలిసి మౌనంగా ఉండడం తోటమాలి చేసిన తప్పు.
తన పొరపాటును తెలుసుకొని ఇప్పుడు నిజం చెప్పేశాడు. నిన్ను ఈ క్షణమే పనిలోంచి తీసివేస్తున్నాను. దొంగిలించిన సొత్తంతా తీసుకురా, లేకపోతే కఠినంగా శిక్షించాల్సి ఉంటుందని అంటాడు. కాపలాదారు వ్యాపారికి చెందిన వస్తువులన్నీ తెచ్చిస్తాడు. ఇక ఊర్లో వారికి మొహం చూపలేక గ్రామం వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. వర్తకుడు వంటవాడిని తిరిగి పనిలో చేర్చుకుంటాడు. అతడి నిజాయితీకి మంచి బహుమతి కూడా ఇస్తాడు. ఇందులో నీతి ఏంటో అర్థమైందా? నిజం నిప్పులాంటిది, ఎప్పటికైనా తెలియక తప్పదు.